హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో వేస్ట్గా పడేద్దాం అనుకునే దాంతో ఒక కమ్మటి చట్నీ చూపిస్తున్నానండి. మనము బీరకాయ కర్రీ చేసుకుంటాం కదా, దానిపైన పొట్టు తీసేసి ఎలాగో పడేస్తామో అలా పడేయకుండా ఇలా ఒక్కసారి చట్నీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రొట్టెకైనా చపాతీకైనా లేదంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి దీనికోసం ముందుగా బీరకాయ పొట్టును నేను ఇలా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇలా పెద్దగానే ఉంచేసానండి. మీరు కావాలంటే దీన్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు కావాల్సిన ఫైబర్ కూడా ఉంటుందండి, చాలా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేదంటే ఇవి మరీ మాడిపోవద్దు. లైట్గా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. మీ దగ్గర ధనియాల పొడి ఉంటే మాత్రం ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ధనియాలు వేసుకున్నాను. చూడండి, ఇలా కలర్ కొంచెం మారాక దీంట్లోకి మనం శుభ్రం చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టు మొత్తం వేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలండి బీరకాయ పొట్టును. కడుక్కొని వాటర్ అంతా పోయే వరకు ఒక జల్లెడలో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఒక రెండు టమాటాలు మీడియం సైజువి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ టమాటా కూడా చాలా సాఫ్ట్గా అవ్వాలన్నమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూనే బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పసుపు వేసుకోవాలి. మనకు పచ్చడికి సరిపడా పసుపు వేసి ఇది కూడా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయింది కదా. అడుగు పడుతుంది కాబట్టి అడుగు మందంగా ఉన్న ప్యాన్ వే పెట్టుకోవాలి. చూడండి, టమాటా కూడా మనకు సాఫ్ట్గా అయిపోయింది. ఈ బీరకాయది కూడా బాగా ఉడికిపోయింది కదా. ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, టమాటా వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికే మనకు ఈ చింతపండు అనేది మగ్గిపోతుంది, మెత్తగా సాఫ్ట్గా అయ్యి మనం మిక్సీ పట్టినా కూడా ఈజీగా నలుగుతుందన్నమాట. ఇప్పుడు చల్లారినాక చూపిస్తున్నాను చూడండి. పక్కన పెట్టేసుకుంటే ఇలా పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా చల్లారినాక మాత్రమే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు అసలు చేయొద్దండి. పూర్తిగా చల్లారినాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీలో చేశాను కాబట్టి చిన్న జార్లో వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ చేసుకుంటే మాత్రం పెద్ద జార్లో వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని మొత్తం వేసుకున్నాక దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలండి, మరీ లూజ్ చేయొద్దు. కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి ఆయిల్. వేసుకున్నాక ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. మీరు కావాలంటే శనగపప్పు అయినా వేసుకోవచ్చండి. మనం పోపులో ఇలా పప్పు వేయడం వల్ల తింటున్నప్పుడు పళ్ళకు తలుగుతూ టేస్ట్ బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లోకి రెండు ఎండుమిరపకాయలను ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఇంగువ వేసుకోవాలండి. మెయిన్ ఇంగువ మంచి ఫ్లేవరు టేస్ట్ ఉంటుంది. ఇంగువ కూడా వేసుకొని వీటిని అన్నిటినీ కలుపుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయ్యాక గుప్పెడు కరివేపాకు వేసేసి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా పచ్చడి, అది వేసేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసుకొని దగ్గరకు అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ స్టీల్ ప్యాన్ పెట్టాను కాబట్టి లైట్గా ఇలా కలర్ చేంజ్ అయిందండి కిందికి. మీరు నాన్ స్టిక్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా మనకు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసేసుకొని దీన్ని రోటీ, రైస్, చపాతీ దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.